హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లక్ష్మి వాళ్ళ నాన్న తొందరగా ఆతృతగా ఇలా అంటూ ఉంటాడు, పదండమ్మా లోపలికి పదండి అని అంటూ తీసుకెళ్ళడానికి చూస్తూ ఉంటే అప్పుడే గౌరీ ఇలా అంటుంది, ఏంటయ్యా అప్పుడే లోపలికి తీసుకెళ్తావా, వాళ్ళకి దిష్టి తీయకూడదు అని అంటే, అవునవును ఆ విషయమే మర్చిపోయాను అని అంటూ కంగారుగా వెళ్ళు, వెళ్ళి నీళ్లు తీసుకురా, ఎర్ర నీళ్లు తీసుకురా దిష్టి తీయటానికి అని అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి తను వెళ్ళి దిష్టి తీయటం కోసం ఎర్ర నీళ్లు తీసుకొచ్చి ఇద్దరికి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక అందరి దిష్టి పోవాలి అని చెప్పి ఊళ్ళో వాళ్ళ దిష్టి, బయట వాళ్ళ దిష్టి, చూసే వాళ్ళ దిష్టి, మా దిష్టి అని అంటూ అమెరికా దిష్టి, అన్ని దిష్టిలు పోవాలి నా కూతురికి నా అల్లుడికి అని దిష్టి తీసి బొట్టు పెట్టి వాళ్ళని లోపలికి వెళ్ళమని చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక ఎదురుగా లక్ష్మి వాళ్ళ నాన్న వైట్ది క్లాత్ వేస్తాడు. అది వేసేసరికి ఇద్దరు అలా వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి విహారీ ఇద్దరు చూసేసరికి అది చూసి ఇది ఎందుకు వేశానా అని అలా చూస్తున్నారా అమ్మ, మీరు వచ్చి చాలా రోజులైంది కదా, మీరు రాకుండా ఇన్ని రోజులు మిమ్మల్ని చూడకుండా ఎంత బాధపడ్డామో తెలుసా, పెళ్ళయ్యి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇదే మొదటిసారి మీరు ఇక్కడికి రావటం, అందుకే మీ అడుగు ఎప్పటికీ గుర్తుండాలని అందుకే ఇందులో వేయమని చెప్తున్నాను అనేసి ఆ ఎర్ర నీళ్ళలో కాలు పెట్టించి ఇంకా ఆ క్లాత్ మీద పెట్టి లోపలికి రమ్మని చెప్తాడు. అప్పుడే విహారీ అలా లక్ష్మి వైపు చూస్తూ ఉంటే లక్ష్మి కూడా విహారీ వైపు బాధగా చూస్తుంది. రండమ్మా ఏంటి ఆలోచిస్తున్నారు, అల్లుడు గారు ముందుకు కాలు పెట్టండి అని అంటే సరే అనేసి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ముందుకు అడుగు పెట్టి లోపలికి వచ్చేస్తారు. వాళ్ళలా లోపలికి వెళ్ళేసరికి ఒక్కసారిగా అందరూ ఆనందంగా చూస్తూ ఇంకా అందరినీ చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, రండి అల్లుడు గారు రండి, రామా అనేసి ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు. లక్ష్మి వాళ్ళ నాన్న కూర్చోబెట్టాక స్వీట్స్ అవి ఇవి తెప్పించేస్తాడు. అల్లుడు గారు మీరు ఇలా కూర్చోండి అల్లుడు గారు అనేసి స్వీట్స్ తీసుకొచ్చేసి లక్ష్మికి తినమ్మా తిను అనేసి లక్ష్మికి తినిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇది తినమ్మా, ఇది బాగుంటుంది చూడు, ఇది బాగుంటుంది చూడు అని అన్ని స్వీట్స్ తినిపిస్తూ ఉంటే ఏమండి ఏమండి అని అంటూ గౌరీ లక్ష్మి వాళ్ళ నాన్నని పిలిస్తే ఏంటే కూతురికి తినిపిస్తున్నా కదా అంటే, అది కాదయ్యా అల్లుడు గారికి కూడా పెట్టు అంటే, అయ్యయ్యో సారీ అల్లుడు గారు మీరు కూడా స్వీట్స్ తీసుకోండి, ఇందులో మీకు నచ్చిన స్వీట్ తీసుకోండి అల్లుడు గారు అని చెప్పేసరికి సరే అని చెప్పేసి అలా తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఇలా అంటాడు, వద్దు నాకు స్వీట్స్ ఎక్కువగా పడవండి, నాకు వద్దు అని అంటే, అలా కాదు నేను చెప్తున్నాను కదా ఏదో ఒకటి తీసుకోండి బాబు అని అంటూ బతిమలాడితే సరే అని ఇంకా విహారీ తీసుకుంటాడు. లక్ష్మికి తినమ్మా నువ్వు తిను అనేసి వాళ్ళ నాన్న తినిపిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా చూసి నవ్వుతూ మురిసిపోతూ చాలు నాన్న ఇంకా చాలు అని అంటే సరే అమ్మా సరే అని చెప్పి ఇంకా వాళ్ళని అలా చూస్తూ ఉంటారు. అందరూ అలా చూస్తూ ఉంటే ఏంటి నా కూతుర్ని నా అల్లుడిని ఇంకా ఎంతసేపు చూస్తారు మీరంతా అనేసి ఇలా అంటాడు. ఇక అందరూ అబ్బబ్బా మన మన ఆదికేశవికి ఆతృత చూడు ఎలా ఉందో కూతురు వచ్చిన ఆనందంలో అనేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అమ్మా రాజీ వెళ్ళమ్మా, వాళ్ళని గది చూపించు, వాళ్ళకి రెస్ట్ తీసుకుంటారు, పాపం అమెరికా నుంచి వచ్చారు అలసిపోయారు అని అంటూ చెప్తాడు. సరే రండి అనేసి విహారిని లక్ష్మిని రాజీ వాళ్ళ లగేజ్ తీసుకెళ్ళి బెడ్ మీద పెట్టేసి, ఇదే మీ గది, వెళ్ళండి, మీకు ఇద్దరికి భార్య భర్తలు కదా, మీకు ఇద్దరికి ప్రైవసీగా చాలా బాగుంటుంది గది, వెళ్ళండి లోపలికి అనేసి పంపించేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ అలా లోపలికి వెళ్తారు. ఇక విహారీ అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఒక్కసారిగా విహారీ కాళ్ళ మీద పడిపోతుంది. విహారీ అలా చూస్తూ అయ్యో లక్ష్మి ఏంటిది అని అనేసరికి లక్ష్మి అంటుంది, విహారీ గారు ఇది అసలు నాకు ఎంత బాధగా ఉందో ఎంత ఆనందంగా ఉందో చెప్పలేకపోతున్నాను, మీకు ఏ విధంగా నేను రుణం తీర్చుకోవాలో నాకు తెలియట్లేదు విహారీ గారు అని అంటూ కాళ్ళ మీద పడితే విహారీ అంటాడు, అదేంటి లక్ష్మి కాళ్ళ మీద ఎందుకు పడ్డావు, నువ్వు లే ఫస్ట్ అని అంటే, లేదు విహారీ గారు నేను మిమ్మల్ని మీ గురించి నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ మీకు ఎలా రుణం తీర్చుకోవాలని ఆలోచిస్తున్నా అంటే, దీనికి రుణం తీర్చుకోవటం ఏంటి అంటే, మా అమ్మ నాన్నని నేను అసలు చూస్తానా అని అనుకున్నాను, కానీ మా అమ్మ నాన్నని ఇంత తొందరగా చూస్తాను అని మీ వల్లే అర్థమైంది, మీ వల్లే నేను ఈరోజు మా అమ్మ నాన్నతో కలిశాను, వాళ్ళని సంతోషంగా చూశాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అలా అప్పటికి లక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు కదా విహారితో, చూసావా బాబు నాకేదో రోగం ఉంది, నాకేదో జబ్బు ఉంది అని వీళ్ళందరూ నన్ను భయపెట్టిస్తున్నారు, మీరు వచ్చారు చూసారా ఎంత ఆనందంగా ఉందో, నాకు ఏ రోగం లేదు అని అంటాడు కదా. ఆ మాట గురించి చెప్తూ లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, చూశారు కదా మా నాన్న ఎంత ఆనందంగా ఉన్నారో, అది మీ వల్లే విహారీ గారు అని అంటూ చెప్తూ ఉంటే, నేనేం చేశాను లక్ష్మి, నీకు మీ వాళ్ళని చూడాలని ఉంటుంది కదా, అందుకే నిన్ను వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చాను అంతే, నేను చేసింది ఏమీ లేదు అని విహారీ అంటే, అది మీ గొప్పతనం విహారీ గారు అని అంటూ లక్ష్మి చెప్తూ, మీకు ఏదో రకంగా నేను రుణం తీర్చుకుంటాను, మీ రుణం నేను అసలు ఉంచుకోను, అయినా మీ కాలి గోటికి కూడా సరిపోము, మీ ఆస్తి దగ్గర మీ అంతస్తుల దగ్గర మేము కాలి గోటికి కూడా సరిపోము విహారీ గారు, అయినా నా కోసం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు మీకు, అయినా మీరు నా కోసం ఆలోచిస్తారు, నా గురించి ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది విహారీ గారు అని లక్ష్మి ఇలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది విహారీతో. విహారీ లక్ష్మి వదిలేసే అవన్నీ అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో అంబిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర వస్తుంది. సహస్ర వచ్చి, ఏంటి పిన్ని మనం షాపింగ్కి వెళ్ళాలి కదా, నువ్వు ఇక్కడే తిరుగుతున్నావేంటి, ఇంకా రెడీ అవ్వలేదు అంటే, ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు అంటే, నేను విహారీ గురించి ఆలోచిస్తున్నాను అంటే, బావ గురించా, బావ గురించి ఏం ఆలోచిస్తున్నావు అంటే, విహారీ నాకు తెలిసి ఎక్కడికి వెళ్ళాడా అని నేను ఆలోచిస్తున్నాను అంటే, అవునా ఎక్కడికి వెళ్ళాడు అని అంటూ అడిగితే, అదే నాకు అర్థం కావట్లేదు, విహారీ ముంబైకి వెళ్ళలేదు ఇంకెక్కడికో వెళ్ళాడు అనిపిస్తుంది అంటే, అదేంటి పిన్ని నీకు లేనిపోని డౌట్స్ ఎందుకు ఇప్పుడు అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటుంది, లేదు విహారీ మీద డౌట్ అని కాదు, నాకు అనిపిస్తుంది అలా. చూసావా ఫస్ట్ విహారీ వెళ్ళాడు, నెక్స్ట్ లక్ష్మి ఇద్దరు ఒకే రోజు ఒకే సమయానికి వెళ్ళారు, అంతకుముందు ఇద్దరు ఒకే రూమ్లో దొరికారు అంటే దీనికి అర్థం ఏంటి, వాళ్ళిద్దరు కలిసి ఎక్కడికో వెళ్ళారు అని అంబిక అంటే సహస్ర అంటుంది, చూడు పిన్ని మొన్న గదిలో అనుకోకుండా జరిగింది అంటే మరి ఆ రోజు అంతా ఎగిసిపడ్డావు, ఇప్పుడేమో అంత అర్థం చేసుకున్న దానిలో మాట్లాడుతున్నావు అంటే అప్పుడు అర్థం చేసుకోకుండా ఆవేశంతో అలా ఎగిరాను, ఇప్పుడు అర్థం చేసుకున్నాను అందుకే ఇలా మాట్లాడుతున్నాను అని చెప్తుంది. ఓహో మరి ఇప్పుడు వెళ్ళారు కదా అంటే అది కూడా బావ ముంబైకే వెళ్ళాడు, కావాలంటే కనుక్కో అంటే అంబిక అక్కడ ముంబై ఆఫీస్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇలా అడుగుతుంది, అక్కడికి విహారీ సార్ వచ్చారా అని అడిగితే వచ్చారు అంటే మరి ఇప్పుడు ఎక్కడున్నారంటే ఇంకా ఇక్కడ మీటింగ్ ఉంది అందుకే వచ్చారు సార్, రెస్ట్ రూమ్లో ఉన్నారని చెప్పటంతో సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తే సహస్ర అంటుంది, చూసావా పిన్ని బావ అక్కడికే వెళ్ళాడు, నీకే లేనిపోని అనుమానాలు అంటే సరేలే నీ నమ్మకమే కరెక్ట్, కానీ ఒక్కొక్కసారి ఎంత జెంటిల్మెన్ అయినా నమ్మకం చేయాల్సినవి కొన్ని తప్పులు చేసేస్తారు వాళ్ళు అంటే బావ మీద నాకు నమ్మకం ఉంది, ఏ తప్పు చేయడు, ఆ లక్ష్మి మీదే డౌట్, బావని బుట్టలో వేసుకుంటుందేమో అనేసి, ఇంకా అది తప్ప నాకు ఏ డౌట్ లేదు బావ మీద అని సహస్ర చెప్తుంది. ఇక సరే సరే పద షాపింగ్కి అంటే పద్మాక్షి బయట రెడీ అయిపోయి ఎదురు చూస్తూ ఉంటుంది. అంబిక అలాగే సహస్ర ఇద్దరు బయటికి వచ్చేస్తారు. వెళ్దామా అని అంటూ పద్మాక్షి అంటే వసుధ పిన్ని రావాలి కదా అని అంటే వసుధ నేను రెడీ, నేను ఎప్పటి నుంచో రెడీ అయ్యాను, మీ వల్లే లేట్ అయింది అనేసి వచ్చేస్తుంది. సరే సరే పదండి వెళ్దాం అనేసి అంటే వసుధ అంటుంది, అదేంటి యమున వదిన రావాలి కదా అంటే ఇంకా వెళ్తూ వెళ్తూ చంకన పిల్లి నేర్చుకొని వెళ్ళినట్టు ఆవిడెందుకు ఇప్పుడు అని పద్మాక్షి అంటే అదేంటి తనకు కూడా మనతో రావాలని ఉంటుంది కదా అక్క అని అంటూ వసుధ అంటుంది. ఎవరు రావాల్సిన అవసరం లేదు మనమే వెళ్ళాలి అని సీరియస్గా చెప్తుంది పద్మాక్షి. ఇక వసుధ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.